హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా పప్పు పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మనం ఇక్కడ ఈ పప్పు రెడీ చేసేసుకోవడానికి నేను ఇక్కడ కందిపప్పు తీసుకున్నాను. ఇలా ఒక చిన్న గిన్నెతో తీసుకున్నానండి, ఒక బౌల్లో వేసుకుంటున్నాను. సో దీన్ని అయితే మనం ఇలా బౌల్లోకి తీసేసుకోవాలి. బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం దీన్ని ఇలా మనం ఈ పప్పులో వాటర్ పోసుకొని మనం ఒక 1 అవర్ వరకు నానబెట్టేసుకోవాలి. సో 1 అవర్ తర్వాత మనం తీసేస్తే పప్పు అనేది ఇలా బాగా నానిపోయి ఉంటుంది. ఇలా నానిన తర్వాత సో ఎందులో అయితే నేను కుక్ చేసుకోవాలో అందులో వేసేసుకొని నీట్గా ఇలా 2 టైమ్స్ నీట్గా వాష్ చేసేసుకోవాలి. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ బాగా ఇలా పిసుక్కొని వాటర్ అంతా వంచేసుకోవాలి. ఇలా 2 టైమ్స్ మనం కడిగేసిన తర్వాత ఈ పప్పుని చూసారు కదా, మనకి ఇలా నీట్గా ఉందో. ఇప్పుడైతే ఇందులోకి వాటర్ పోసుకోవాలి. మనం పప్పు ఏ కొలత దేంతో అయితే తీసుకున్నామో గిన్నెతో, ఆ గిన్నెతో నేను ఒక 3.5 వరకు తీసుకున్నాను. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఈ పప్పు అనేది కుక్ అయిపోతుంది, ఉడుకుతుంది. సో ఇలా మనం వాటర్ అనేవి ఇందులో పోసేసుకొని ఇందులోకి కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. నేనైతే మన పప్పుకి సరిపడేంత వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా ఇందులో వేసుకోవాలి ఇక్కడ. సో ఇవన్నీ మనం వేసుకునేది ఎందుకంటే పప్పు అనేది త్వరగా ఉడకడానికి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి ఇక్కడ. సో ఇలా మనం ఆయిల్ కూడా వేసేసుకొని ఇలా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని మనం స్టవ్ ఆన్ చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని కొంచెం సేపు మనం ఉడికించుకోవాలి దీన్ని. సో అప్పుడు మనకి మనం పోసుకున్న వాటర్ అనేవి బాగా కాగి మనకి పప్పు అనేది ఉడకడం స్టార్ట్ అయిపోతుంది. సో ఇక్కడైతే నేను మూత పెట్టేసుకున్నాను. కొంచెం సేపు ఆగి చూసేద్దాం. సో ఇక్కడైతే మనకి ఇలా ఉడికిపోతుంది, చూసారు కదా. ఇంకా మనకి బాగా ఉడకాలి. సో ఇది ఇంకా త్వరగా ఉడకాలి అంటే మనం కొంచెం ఇందులో జీలకర్ర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇలా జీలకర్ర కూడా వేసుకొని మనం ఇంకొంచెం సేపు బాగా ఉడకనిస్తే చూసారు కదా, ఫైనల్గా మనకి వాటర్ అన్నీ ఎగిరిపోయి పప్పు ఇలా స్మాష్ అయిపోయింది, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. సో ఇలా కుక్ అయిపోయిన తర్వాత మనం ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకున్నామంటే ఆ టేస్ట్ అండ్ స్మెల్ మనం తింటుంటే కూడా స్మెల్ అనేది సూపర్గా ఉంటుంది మనకి. సో ఇక్కడైతే మనకి రెడీ అయిపోయింది పప్పు అనేది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకొక ప్యాన్ తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని తాలింపు కోసం ఆయిల్ అనేది హీట్ చేసుకుందాం. సో ఇక్కడైతే నేను 2 స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేసేసుకున్నాను. ఆయిల్లో మనకి ఫ్రై హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర వేసేసుకోవాలి. సో ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత అన్నీ కలిపిన తాలింపులు కూడా ఇందులోకి వేసేసుకోవాలి. సో వీటిని మనం కొంచెం సేపు ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోకి 2 ఎండుమిర్చి 2 ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులోకి వేసేసుకుంటున్నాను. తర్వాత వెల్లుల్లి రెబ్బలు బాగా నలగొట్టుకొని వేసుకుంటున్నాను ఇక్కడ. నెక్స్ట్ కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాను. సో దీన్ని అయితే మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటే మనకి ఆయిల్ కొంచెం ఎక్కువైనా కూడా పప్పు అనేది చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇక్కడైతే నాకు ఇలా హీట్ అయిపోయింది కదా, సో ఇవన్నీ మనకి బాగా ఫ్రై అయిపోయినాయి. తర్వాత మనం ఏదైతే పప్పు రెడీ చేసేసుకున్నామో అందులోకి తాలింపు మొత్తం వేసేసుకొని నీట్గా కలిపి పెట్టేసుకోవాలి.
సో ఫైనల్గా మనకి పప్పు అయితే ఇలా రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.